మళ్ళీ బంగారం ధరలకు రెక్కలొస్తున్నాయి. ధరలు తగ్గినట్లే తగ్గి దూసుకుపోతున్నాయి. శుక్రవారం ఉదయం 10 గంటల సమయానికి అప్డేట్ అయిన ధరల ప్రకారం తులం బంగారంపై ఏకంగా 710 రూపాయలు పెరిగింది. అదే వెండి ధరపై 3000 రూపాయల పెరుగుదల కనిపించింది. వెండి ధర నిన్నటి నుంచి కిలోపై ఏకంగా 7000 రూపాయల వరకు ఎగబాకింది. నిన్న ఒక్కరోజే 4000 రూపాయలు పెరగగా ఇప్పుడు 3000 రూపాయలు పెరిగింది. ఇప్పుడు కిలో వెండి ధర 1,83,000 వద్ద కొనసాగుతోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు చూసినట్లయితే ప్రస్తుతం 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,28,460 ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,17,750 వద్ద ఉంది. అలాగే బంగారం ధరలు తగ్గినట్లే తగ్గి ఒక్కసారిగా పెరగడం కూడా పసిడి ప్రియులను ఆందోళనకు గురిచేస్తుంది. భారతదేశంలో బంగారం ధరలు అనేక అంశాలపై ఆధారపడి ఉంటాయి. అంతర్జాతీయ బంగారం ధరలు ప్రధాన పాత్రను పోషిస్తాయి. ఎందుకంటే భారతదేశం దాదాపు అన్ని దేశాల నుంచి బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది. ప్రపంచ మార్కెట్లో బంగారం ధర పెరిగినప్పుడు లేదా తగ్గినప్పుడు అది భారత రేటును ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తూ కనిపిస్తుంది. వీటికి తోడుగా డాలర్ రూపాయి మారకం రేటు, దిగుమతి సుంకాలు, జీఎస్టీ, ఆభరణాల వ్యాపారుల తయారీ ఖర్చు, స్థానిక డిమాండ్, సరఫరాలు కూడా ధరను నిర్ణయిస్తున్నాయి. రూపాయి బలహీనపడడం వల్ల బంగారం దిగుమతులు మరింత ఖరీదైనవిగా మారుతున్నాయి. దీంతో దేశీయ ధరలు కూడా పెరుగుతున్నాయి. వివాహాలు, పండగ సీజన్లో డిమాండ్ పెరగడం కూడా ధరల పెరుగుదలకు దోహదం పడుతుంది.